సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో రైస్ స్కామ్లో మొన్న వెళ్ళిన తర్వాత అక్కడ నలభై వేల మెట్రిక్ టన్నులని సీజ్ చేశారట. నలభై వేల పైన నలభై వేల మెట్రిక్ టన్నులు అంటే ఆలోచించండి ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ని సీజ్ చేశారు.
అవును,
ఆ రైస్ని సీజ్ చేసిన దాని మీదట ఇప్పుడు ఎవరైతే మనోహర్ గారు దాని మీద ఎంక్వైరీ చేయించాలని ఎంక్వైరీకి ఆదేశించారు.
నాదెండ్ల
ఆ ఎంక్వైరీ చేసేటువంటి క్రమంలో బయటకు వచ్చినటువంటి ఒక భయంకరమైనటువంటి అంశం ఏంటంటే ఐదుగురు ఐపీఎస్ ఆఫీసర్లు దీంట్లో ప్రము ప్రధానమైనటువంటి ప్రముఖమైనటువంటి పాత్రను పోషించారు. ఏంటి ప్రధానమైనటువంటి ప్రముఖమైనటువంటి పాత్ర అంటే, ఎక్కడైతే పీడిఎస్ రైస్ ఉందో, అంటే రేషన్ బియ్యం రైస్ ఉందో, వాటిని ఆ జిల్లాల నుంచి కాకినాడ పోర్టుకి లేదా కాకినాడలో ఉన్నటువంటి వీటి దగ్గరికి తీసుకురావటం కోసం వీళ్ళ ఐదుగురు ఎస్పీలు కూడా కలిసి ఒక ప్లాన్ చేసి ఈ నెట్వర్క్ మొత్తాన్ని నడిపించారట. ఎక్కడ ఏ టోల్ గేట్ దగ్గర కూడా ఆ లారీని ఆపటానికి లేదంట. దానికి ఒక నెంబర్ కోడ్ ఉంటుందంట. ఆ నెంబర్ కోడ్ చెప్తే ఆ లారీ వెళ్ళిపోతుందట. ఈ విధంగా ఒక మూడు సంవత్సరాల పాటు అత్యంత ఒక మాఫియాని నెట్వర్క్ నడిపించటంలో కూడా ఆ నెట్వర్క్ మాఫియాకి పరోక్షంగా ప్రత్యక్షంగా ఐపీఎస్ అధికారులు ఒక ఐదుగురి యొక్క పాత్ర క్రియాశీలకంగా ఉందనేటువంటిది ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు, సివిల్ సప్లైస్ శాఖ మంత్రి గారు మాట్లాడారు. ఒక్కసారి మనం సినిమాలో చూస్తుంటాం, ఏంటి విలన్లందరూ ఇట్లా నడుస్తూ ఉంటుంది వ్యవహారం అంతా మాఫియా, కానీ కనపడకుండా ఎక్కడో వీళ్ళ వెనక ఒక పోలీస్ బాస్ సపోర్ట్ చేస్తుంటాడు, కానీ అతను ఎక్కడా బయట కనపడ్డు అనమాట. మొత్తం వీళ్ళు చేసేటువంటి దాన్ని అన్నింటినీ ఒక నెట్వర్క్ వాళ్ళు అక్కడి నుంచి నడుపుతుంటారు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి వెళ్ళిపోతూ ఉండేది. ఇలాగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐపీఎస్ అధికారులు ఒక ఐదుగురి యొక్క పాత్ర మీద ఇప్పుడు తీవ్రమైనటువంటి ఎలిగేషన్స్ రావటం అనేటువంటిది ఆశ్చర్యకరం. అది మంత్రి గారి మాటల్లోనే ఒకసారి చూడండి.
ఎస్, బైట్ ప్లీజ్.
ఒక్క కాకినాడలోనే ఈ రోజు వరకు మేము నలభై మూడు వేల రెండు వందల నలభై తొమ్మిది మెట్రిక్ టన్నులు బియ్యాన్ని మేము సీజ్ చేశాం. దానిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరుగుతుంది. స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మా డిఎస్ఓ, డిఎం అందరూ కూడా ప్రతిరోజు దాడులు నిర్వహిస్తూనే ఉన్నారు. నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు ఒక కాకినాడలోనే దొరికిందంటే ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు గ్రీన్ ఛానల్ మెయింటైన్ చేసుకుని ముందుకెళ్లారో మీ అందరికీ తెలుసు. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొంతమంది ఐపీఎస్ అధికారులు, నాకున్న సమాచారం ఒక ఐదుగురు ఐపీఎస్ అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. సో ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన విచారణ జరిపిస్తాం. ఎవరైనా సరే దీనిపైన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నిజాయితీగా పనిచేసి పేదల కోసం అందించాల్సిన ధాన్యాన్ని, బియ్యాన్ని ఏ విధంగా వీళ్ళు కొల్లగొట్టారో దానిపైన ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం.
అది సార్, ఒక్క కాకినాడలోనే నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు కాకినాడలోనే.
అంటే దొరికింది అంటే అది పోర్టు, ఇక దానికి అక్కడ ప్రధానం. ఇప్పుడు ఎవరు ఆ ఐదుగురు ఐపీఎస్ ఆఫీసర్లు? రాయలసీమకు చెందినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ల, లేదా కోస్టల్ కారిడార్కి చెందినటువంటి కోస్టల్ ప్రాంతానికి చెందినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ల? ఎవరు? కాకినాడ పోలీస్ ఐపీఎస్ ఎస్పీనా, అదేవిధంగా వెస్ట్ గోదావరి ఎస్పీనా, అట్లాగే కృష్ణా ఎస్పీనా, గుంటూరు ఎస్పీ, ప్రకాశం ఎస్పీ, నెల్లూరు ఎస్పీయా, లేకపోతే రాయలసీమకు చెందినటువంటి ఎస్పీలా, అంటే కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు లేదా నెల్లూరు ఈ సంబంధించిన ఎస్పీలా? ఎవరు? ఆ ప్రాంతపు ఎస్పీలా, ఈ ప్రాంతపు ఎస్పీలా? ఎవరు ఈ మొత్తం నెట్వర్క్లో ఉంది? ఎవరు ఈ భాగస్వామ్యంలో వీళ్ళతో కలిసి మాఫియాలో నడిపించింది? అంటే చివరికి ఒక ఐపీఎస్ స్థాయి అధికారులు ఈ రేషన్ బియ్యాల దగ్గర కూడా, ఈ లారీల ట్రాన్స్పోర్ట్ దగ్గర కూడా డబ్బులు తీసుకున్నారు అని అంటే కొంచెం చెప్పుకోవటానికి కూడా కొద్దిగా సిగ్గుగా ఉంది. కానీ వాళ్ళు చెప్పినటువంటి అంశం మన మనకు తెలిసినటువంటి అంశం చూస్తే లార్జ్ స్కేల్లో ఉండిద్దంట అది. అంటే ఒక రెండు వేల టన్నులో అట్లా కనుక డెలివరీ అయ్యే పనికైతే, క్రాస్ అయ్యే పనికైతే వీళ్ళకి హ్యూజ్ మార్జిన్ ఉండిద్దట. పెద్ద అమౌంట్ ప్రతి నెల వాళ్ళకి ఇంత ఫిక్స్డ్ అమౌంట్ అనేది డైరెక్ట్గా వెళ్ళిపోయిద్దంట. దీనికి ఒక నెట్వర్క్ టీము పనిచేసిద్ది, ఆ నెట్వర్క్ టీము వర్క్ చేసిద్ది. అది కాకినాడ సెంట్రిక్గా ఉన్నటువంటి ఆఫీసరు, కాకినాడ సెంట్రిక్గా ఉన్నటువంటి ఎవరైతే పొలిటికల్ లీడర్, మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉంటాడా, లేదా వాళ్ళ తమ్ముడు వీరభద్రారెడ్డి ఉంటాడా, లేక సమ్ ఎక్స్వై జెడ్ ఉంటారా, వీళ్ళందరి యొక్క పాత్రతో నడిచేటువంటి పరిస్థితి. ఇక వీళ్ళందరినీ ఈ నెట్వర్క్ మొత్తాన్ని కనెక్ట్ చేసి, లేదా కనెక్ట్ చేసేంత పరిస్థితి లేదనుకోండి, ఇంత పెద్ద అరాచకాలు జరుగుతున్నా కానీ దాంట్లో నాకు వచ్చింది చాలు, నేను దీంట్లో నాకున్నది చాలు, నాకు వస్తుంది చాలు, నాకు కావాల్సింది జరుగుతుంది చాలు, నాకు దీంట్లో అనే దాంట్లో మరి మంత్రి గారు యొక్క పాత్రతో కారుమూరి నాగేశ్వరరావు గారు చక్కగా ఆయనకు కావాల్సి వచ్చింది కాబట్టి ఆయన చూసుకోవటం, ఆయనకు కావాల్సింది ఆయన చేయించుకోవటంతో ఈ మొత్తాన్ని నెట్వర్క్ని ఏ విధంగా నడిపారా అనేటువంటిది కూడా సందేహం కలుగుతూ ఉంది. సరే, ఏదైనా కానీ ఒక దుర్మార్గమైనటువంటి ఒక పాలన కొనసాగింది. సరే, ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ చేశారు కాబట్టి ఎంక్వైరీలో మరిన్ని అంశాలు బయటికి రావాలి. ఈరోజు కందిపప్పు నూట అరవై రూపాయలకి అమ్మిచ్చారు ఆయన దగ్గరుండి.
నూట అరవై. ఎస్, రైతు బజార్లోనే కౌంటర్.
రైతు బజార్లో నూట డెబ్భై ఐదు రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రెండు రూపాయలు అమ్ముతున్న కందిపప్పుని రైతు బజార్లో నిలబడి నూట అరవై రూపాయలకు అమ్మాల్సిందే, నలభై ఎనిమిది రూపాయలకు రైస్ అమ్మాల్సిందే అని చెప్పని నిలబడి అమ్మిచ్చారు.
ఎస్ ఎస్ అవును,
ఒక్కసారిగా ఎవరైతే కస్టమర్లు విపరీతంగా ఎగబడి వాటిని కొనుక్కోలు వెళ్ళినటువంటి పరిస్థితి ఏర్పడిందంట.
మొత్తం మొత్తం అన్ని చోట్ల మంత్రులందరూ కూడా రైతు బజార్లో.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా.
ఎస్, రాష్ట్ర వ్యాప్తంగా.
చిన్న విషయం కాదు కదా, ఇరవై రూపాయలు కందిపప్పు తగ్గటం అంటే, ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు రైస్ తగ్గటం అంటే చిన్న విషయం కాదు కదా.
మరి మాట
Murali Murali ఏంటి మొత్తానికి అంత రాష్ట్ర వ్యాప్తంగా ధరలు తగ్గించారా?
Sir good evening sir.
అవును సార్, మెయిన్ అంటే ధరల స్థిరీకరణ నేపథ్యంలో రైస్ మిల్లర్స్తో కానీ కందిపప్పు డీలర్స్తో కానీ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రెండు రోజుల క్రితం సమావేశం అయిన తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రతి రైతు బజార్లో ఒక స్టాక్ పాయింట్ పెట్టాలి. ఆ స్టాక్ పాయింట్లో కందిపప్పు నూట ఎనభై ఒక్క రూపాయలు, కందిపప్పు నూట అరవై రూపాయలకు విక్రయించే విధంగాను, అదేవిధంగా స్టీమ్డ్ రైస్ని నలభై తొమ్మిది రూపాయలకి, రా రైస్ని నలభై ఎనిమిది రూపాయలకి అమ్మే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రైతు బజార్ల వద్ద కూడా ఈ కౌంటర్లు అధికారికంగా ప్రారంభమైనాయి. దీంతో పాటుగా రైస్ మిల్లర్స్ వద్ద కానీ లేకపోతే ఎవరైతే పప్పు విక్రయించే డీలర్స్ వద్ద కూడా ఈ సేల్స్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకున్నారండి. అయితే ఇది మొత్తం మీద ఒక తొలి అడుగు పడింది అనమాట. ధరల నియంత్రణలో భాగంగా సివిల్ సప్లైస్ అధికారులు, సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ మొట్టమొదటిసారిగా అందరినీ పిలిచి మాట్లాడటంతో ఈ యొక్క తొలి అడుగు పడింది సార్. ఇది ప్రజలు అందరూ స్వాగతిస్తున్నారు. ఒక కిలో కందిపప్పుకి ఇరవై రూపాయలు తగ్గటువంటి ఈ రోజుల్లో సామాన్యమైన విషయం కాదండి. అంటే ప్రతి కుటుంబంలో నెలకు మూడు నాలుగు కిలోల పప్పు అవసరం ఉంటుందండి. అటువంటిది ఇరవై రూపాయలు అంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక్క పప్పులోనే వంద నుంచి నూట పాతిక రూపాయలు కలిసి వస్తుందంటే వారు ఎంతో హ్యాపీ వ్యక్తం చేస్తున్నారు సార్.
ఓకే,
అయితే ఈరోజు మనోహర్ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు సార్, ఏదైతే పీడిఎస్ రైస్కి సంబంధించిన విషయం.
రైట్.
ఎందుకంటే ఐదుగురు ఐపీఎస్ అధికారులు ఉన్నారని చెప్పేసి ఆయన చెప్పారు సార్. నిజంగా అంటే కొద్ది రోజులుగా ఆయన మాట్లాడుతున్న మాటలను బట్టి చూస్తే చిత్తూరు నుంచి కాకినాడ వరకు గ్రీన్ ఛానల్ రన్ అయిందని చెప్తున్నారండి. అంటే మొట్టమొదటిగా చిత్తూరు నుంచి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ వరకు ఉన్నటువంటి ఐపీఎస్ అధికారుల పాత్ర ఇందులో కనిపించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రీన్ ఛానల్ అట్టే రన్ అయింది కనుక, అంటే ఐపీఎస్ అధికారులు గ్రీన్ ఛానల్ రన్ చేయడానికి వాళ్ళకు ఉన్నటువంటి కీలకమైనటువంటి ఆయుధం అండి ఐపీఎస్ ఆఫీసర్కి. ఆ జిల్లాలో ఎక్కడ ఆపకుండా వెహికల్ మూవ్ అయిపోద్దండి. అంటే ఆ ఐదుగురిలో అటు చిత్తూరు జిల్లా ఇటు తూర్పుగోదావరి జిల్లా పక్కన పెట్టేస్తే మధ్యలో ఉన్న ఐదు జిల్లాలు కనపడుతున్నాయండి. నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా అండ్ పశ్చిమ గోదావరి జిల్లా. అంటే ఈ ఐదుగురు పాత్రే ఉందా అంటే అప్పట్లో ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు. వీరు కాకుండా రవాణా శాఖలు కూడా, అంటే రవాణా శాఖ అధికారుల గురించి ఎందుకు చెప్తున్నానంటే సార్, కాకినాడ జిల్లా సమీక్ష సమావేశం జరిగినప్పుడు జిల్లా రవాణా శాఖ అధికారి వస్తే మేము ఓన్లీ పేపర్లే చెక్ చేస్తామండి, లోడ్తో మాకు సంబంధం లేదని చెప్పాడు ఆయన. అప్పుడు మనోహర్ గారు చాలా సీరియస్ అయ్యారండి. అదేంటి మీరు చెక్ చేసినప్పుడు ఆ లోడ్ కూడా చెక్ చేయాలి కదా, మీరు ఎందుకు చెక్ చేయాలంటే అతను కొద్దిగా మాట తడబడ్డాడండి. అంటే రవాణా శాఖ అధికారుల పాత్ర కూడా ఉంది. లోడ్ ఏదైనా మనకు అనవసరం, పేపర్లు ఉన్నాయా లేదో చూడండి, అవసరమైన లారీలు ఆపండి, అనవసరమైన లారీలు వదిలేండి అని వాళ్ళు కూడా క్లారిటీ ఉందన్నమాట.
ఓకే,
అంటే అలాగా ఆ రవాణా శాఖలు ఎవరైనా ఐపీఎస్ ఆఫీసర్ అంటే వాళ్ళ పాత్ర ఉందా? మొత్తం మీద ఇప్పుడు ఈ మనోహర్ గారు చేసిన కామెంట్స్తో రాష్ట్ర వ్యాప్తంగా ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల్లో కొంత చర్చ మొదలైంది సార్. ఇంతకీ ఐదుగురు ఐపీఎస్ అధికారులు ఎవరనేది కొంత ఆసక్తి నెలకొంది సార్. మొత్తం మీద విచారణలో ఒకటి రెండు రోజులు వీళ్ళ పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్.
రేపు చెప్దాం, రేపు చెప్దాం, రేపు చెప్దాం, రేపు ఎంక్వైరీ చేయి, రేపు చెప్దాం. మరి అంటే పూర్తిగా, ఎందుకంటే ఐపీఎస్ల మీద మనం చెప్పేటప్పుడు కొంచెం పూర్తిగా సమగ్రంగా తెలుసుకొని చెప్పడం కరెక్టేమో.
సార్.
మరి ఒకసారి ఎంక్వైరీ చేయి నువ్వు కూడా, కనుక్కుందాం.